Forum for Anganwadi Workers and Helpers and Mini Workers Union state సహాయ కార్యదర్శి సరస్వతిని మాట్లాడుతున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మినీ వర్కర్స్ చేస్తున్నటువంటి వెట్టి చాకరీ గురించి మనం చెప్పాలనుకుంటున్నాము. ఈరోజు మినీ వర్కర్స్ స్టేట్లో ఈ ఈ మధ్యన మాకు ఒక సప్లై చేస్తారు సెంటర్స్కి పిల్లలకి సోప్స్ అయితేనేమి, మిగతా వాషింగ్ మిషన్ వాషింగ్ చేసుకున్న సామాన్లు వాష్ చేసుకోవడానికి సర్ఫ్ అలాంటివి కూడా కానీ చిన్న జీతం తీసుకున్నటువంటి ఈ మినీ వర్కర్స్కి సప్లై చేసుకో చేయకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు ఏడు వేలు జీతం తీసుకుంటూ ఈరోజు అలాంటి చిన్న చిన్న పిల్లలకు కావాల్సిన, స్కూల్కి కావాల్సిన మెటీరియల్స్ అంతా కూడా కొనుక్కొని వాళ్ళు చేయాలంటే సెంటర్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఈరోజు మినీ అనేది వ్యవస్థని చాలా ఎవరు సెలెక్ట్ చేశారో కానీ ఈరోజు మినీ వర్కర్స్ పడుతున్నటువంటి అవస్థలు వర్ణనాతీతము. ఈరోజు మినీ వర్కర్స్ని ఏడు వేలు తీసుకుంటూ ఏ గవర్నమెంట్ వ్యవస్థలో కూడా లేనటువంటి ఈ మినీ వర్కర్స్ వ్యవస్థను తీసుకు తీసుకొచ్చి ఈరోజు మా స్త్రీలు, సాటి స్త్రీలు బాధపడుతుంటే చాలా బాధగా ఉంది. ఏడు వేల జీతంతో ఒక హెల్పర్ లేదు, అలాంటి పరిస్థితిలో వీళ్ళు ఒక లీవ్ లేదు, అనారోగ్యం వచ్చినా కానీ వాళ్ళ సెంటర్కి వెళ్ళి వండి పెట్టి ఆ తర్వాతనే లీవ్ తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు అధికారులు. కనీసము ఎలాంటి పరిస్థితులైనా వాళ్ళకి లీవు లేని పరిస్థితిలో వాళ్ళు కష్టపడుతున్నారు. ఈ గవర్నమెంట్ మన వాళ్ళు కొంచెం స్పందించి ఈ మినీ వర్కర్స్ యొక్క బాధల్ని పట్టించుకొని వాళ్ళకి రావాల్సినటువంటి ఏవైతే మెయిన్ వర్కర్స్కి వర్తిస్తున్నాయో వాటన్నిటిని కూడా మినీ వర్కర్స్కి వర్తించాలి. ఈరోజు ఏ వ్యవస్థలో కూడా లేనటువంటి ఈ మినీ వర్కర్స్ వ్యవస్థను తీసుకొచ్చి అంగన్వాడీలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో సాటి స్త్రీలు సాటి స్త్రీలు ఎదుర్కొంటున్నారు. వీటన్నిటినీ కూడా ప్రభుత్వం పరిశీలించి ఈరోజు మినీలని మెయిన్ చేయాలని చెప్పేసి మేము పదహైదు సంవత్సరాలుగా కూడా కానీ పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటంలో భాగంగానే మేము మినీల గురించి ఎన్నో పలు దఫాలుగా మేము ధర్నాలు చేసినప్పుడు కానీ పలుసార్లు గవర్నమెంట్కి మేము విన్నవిస్తున్నాము. అయినా కానీ ప్రభుత్వము ఎలాంటి స్పందన లేకుండా మినీలను కొన్ని సంవత్సరాలుగా మినీ సెంటర్లో ఈరోజు పదహైదు మంది పిల్లలుండి ఇరవై మంది బాలింతలు గర్భవతులున్న సెంటర్లు కూడా ఉన్నాయి. అలాంటి వాటిని మినీ చేస్తున్నాం అంటున్నారు, ప్రపోజల్స్ తీసుకుంటున్నారే కానీ వాళ్ళని అతి త్వరలో వాళ్ళని చేయాలి, వాళ్ళ బాధల్ని గుర్తించి వాళ్ళకి ఒక హెల్పర్ని ఇచ్చి వాళ్ళు కూడా సాటి ఎలాగా మెయిన్ వర్కర్స్తో పాటు వాళ్ళకి రావాల్సినటువంటి అన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాము. ఈరోజు వాళ్ళు వెట్టి చాకరీ అంటే అంత వెట్టి చాకరీ అన్నమాట. ఏడు వేల రూపాయల జీతంతో ఈరోజు ఉన్న ధరలతో పోలిస్తే ఏడు వేలు ఎలాంటి కూలి చేస్తున్నారు కూడా ఈరోజు సరిపోనటువంటి పరిస్థితి. అలాంటిది ప్రభుత్వం మినీ అనే వ్యవస్థను మా అంగన్వాడీలు తీసుకొచ్చి మా శ్రమను దోపిడీ చేస్తున్నారని చెప్పేసి మేము తెలియజేసుకుంటాము. ఈ శ్రమ దోపిడీని అరికట్టి ఇప్పుడున్నటువంటి మన కూటమి ప్రభుత్వం అయినా.
వీళ్ళందరినీ కూడా ఒకసారి గుర్తించి మినీలని మేము చాలా చాలా సార్లు మేము విన్నవించుకుంటున్నాం. మినీలు మెయిన్ వర్కర్గా చేయండి, మెయిన్ వర్కర్స్ చేయండి అలా చెప్తున్నా కానీ వాళ్ళకి ఎలాంటి కూడా వాళ్ళకి న్యాయం అనేది జరగట్లేదు. ఎలాంటి న్యాయం అంటే కనీసము సెంటర్లో క్లీన్ చేసుకోవాలంటే కూడా వాళ్ళకి సోప్స్ అంట, సర్ఫ్లు అంట, అలాంటివి కూడా వాళ్ళకి అలాట్ చేయకుండా మెయిన్ వర్కర్స్ మాత్రం ఇస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళు ఎలా వాటిని మెయింటైన్ చేయాలి, పిల్లల్ని కానీ వాళ్ళ ప పరిశుభ్ర పిల్లల పరిశుభ్రత కానీ సెంటర్ పరిశుభ్రత కానీ వాళ్ళు ఇచ్చే ఏడు వేల జీతంతో వాళ్ళు అన్ని ఖర్చులు పెట్టుకొని వాళ్ళు ఈ సెంటర్లను కూడా రన్ చేయాలంటే ఈరోజు చాలా కష్టతరమైన పరిస్థితి. వీటన్నిటిని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని చెప్పేసి మా ఉద్దేశము. ఈరోజు దీన్ని మీ దృష్టికి తీసుకొచ్చి మాకు ఈ మినీని మెయిన్ వ్యవస్థగా గుర్తించి వాళ్ళకి రావాల్సినటువంటి అన్నీ కూడా, ఈ మధ్య అయితే టీఏడిఎల్ కూడా లేదు. పాపం ప్రతి మీటింగ్కి వాళ్ళు పిలుస్తున్నారు. టీఏడిఎల్ లేని పరిస్థితుల్లో వాళ్ళు ప్రతి మీటింగ్కి రావాలంటే చాలా ఇబ్బందిపరంగా ఉంది. వీటన్నించి ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం.